హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వీడియో వచ్చేసి haleem తయారు చేసుకుందామండి. chickenhaleem ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి.
ఇది వచ్చేసి శనగపప్పు అండి, అలాగే మినప్పప్పు, మసూర్ దాల్ అంటాం కదా, ఇది మూంగ్ దాల్, పెసరపప్పు, ఇది కందిపప్పు, బార్లీ, బాస్మతి రైస్, గోధుమ రవ్వ అండి. ఇవన్నీ కావాల్సిన మనకి ఇంగ్రీడియంట్స్ అనమాట. చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. కొత్తిమీర కట్ చేసిందండి, అలాగే మిరియాలు, గరం మసాలా, సాల్ట్, పసుపు, టర్మరిక్ పౌడర్, మింట్ లీవ్స్ అదే పుదీనా, పెరుగు, వేయించిన జీడిపప్పు, నెయ్యి, ఇక్కడ వచ్చేసి లెమన్ జ్యూస్. ఇవన్నీ ఆల్రెడీ మనం వేయించేసుకున్నాం. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఆనియన్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. దీనికి కావాల్సిన ఆనియన్ కట్ చేసుకున్నాం, పచ్చిమిర్చి, టమోటా. ఫ్రైడ్ ఆనియన్ కావాల్సింది ఆనియన్ ఆయిల్ కూడా ఉందండి. అలాగే ముందుగా శనగపప్పుని వేయించుకున్నాను. అలాగే పెసరపప్పు ఇవి కూడా వేయించేసుకోవాలండి. వన్ బై వన్ అయితే అన్ని పప్పులను వేయించేసుకుంటాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మినప్పప్పు కూడా వేయించేసుకుందామండి. జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే మసూర్ దాల్ అంటాం కదా, ఎర్రపప్పు, దాన్ని కూడా వేయించుకుంటున్నాను. వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాం. అంటే అలా గోధుమ రవ్వ కూడా పక్కన పెట్టుకున్నాము. ఇవన్నీ కలిపి ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. రెండు మూడు సార్లు మనం కడిగేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ వేసుకున్న దాంట్లో నీళ్ళు వేసుకొని ఉంచుకోండి. వీటిని నీట్గా క్లీన్ చేసేసుకోండి. అలానే ఒక రెండు మూడు స్పూన్ల బాస్మతి రైస్, బార్లీ ఒక టూ స్పూన్స్ బార్లీ, వీటిని చక్కగా నీట్గా కడిగేసుకుందామండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న దానిలో ములిగేంత వరకు వాటర్ వేసుకొని టూ త్రీ అవర్స్ నానబెట్టుకొని ఉంచుకోండి. ఆల్రెడీ ముందుగా నానబెట్టిన గోధుమ రవ్వ పప్పులు ఉన్నాయి కదండి, వీటిని అయితే ఒకసారి బాయిల్ చేసుకుందాం, కుక్ చేసుకుందాం.
మంచిగా ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మామూలుగా యాక్చువల్గా అయితే మనం డేక్షాలో కుక్ చేసుకోవాలి. అయితే నేను కుక్కర్లో అయితే టైం అయిపోతుందని దీంట్లో అయితే కుక్ చేస్తున్నాను. దీనికి కావాల్సింది ఫ్రైడ్ ఆనియన్ కూడా ఆల్రెడీ వేయించుకుంటున్నానండి పక్కన. ఇది వేయించేసిన ఆనియన్ ఇది. దీనిలో అయితే లోటాన్నర వాటర్ అయితే పోసుకున్నానండి. ఒక్క మంచిగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు రెండు విజిల్స్ అయినాయండి. ఇంకొక రెండు విజిల్స్ అయితే ఆపేసుకుందాం. ఇదైతే ఉడికిపోయింది కదండి, తీసి పక్కన పెట్టుకొని దీన్ని అయితే మిక్సీ వేసుకుందాం పేస్ట్ లాగా. మరీ పేస్ట్లా వేసుకోకండి, కొంచెం కచ్చపచ్చ బరకగా వేసుకోండి. నెక్స్ట్ వేరే కుక్కర్లో చికెన్ కూడా మనం గ్రేవీ చేసుకుందాం. మొదటగా ఆయిల్ వేసుకోండి. ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా వేయించుకుందాం. అలానే పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ వేసుకోండి. ఇది బాగా వేయించిన తర్వాత టమోటా వేసుకుందాం. ఆనియన్స్ బాగా వేగింది కదండి, అలానే టమోటోస్ని కూడా వేసేసుకోవాలి. దీన్ని కూడా కాస్త బాగా మగ్గించిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. అయితే ఇంగ్రీడియంట్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనంటే ఇంతవరకు నేను చూపించలేదు. టమోటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ అన్నమాట, దాన్ని కూడా బాగా మగ్గించుకోవాలి.
ఇందులోనే ఒక్క స్పూన్ వరకు పసుపు, అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకోండి. కావాలంటే మళ్ళా నెక్స్ట్ టైం కూడా మనం వేసుకోవచ్చు. నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా ఒక్క స్పూన్ వేసానండి. కారం కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా బాగా పట్టేటట్లు వేయించుకోండి. నెక్స్ట్ పెరుగు పెరుగు కూడా వేసుకోండి, ఒక రెండు మూడు స్పూన్స్. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ దాన్ని అలాగా ఆయిల్లోనే కుక్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం పుదీనా దీంట్లోనే వేసుకొని, నేనైతే ఒక్క గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కుక్ చేసుకుందామండి. ఇది కూడా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. ఇది కూడా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. నాలుగు విజిల్స్ అయితే అయిపోయిందండి. చికెన్ అయితే ఇలా కుక్ అయిపోయిందండి. చల్లగా అయిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ వేసుకుందాము. ముందుగా ఉడికించుకున్న గోధుమ రవ్వ పప్పులన్నింటినీ మిక్సీ వేసుకుందామండి. ఇది ఆల్రెడీ చల్లగా అయింది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఏదైతే మనం haleem చేసుకుంటామో దాంట్లో వేసుకోండి.
మొత్తం ఇంత అయిందండి. ఇప్పుడు చికెన్ కూడా పేస్ట్ చేసేసుకుందాం. అంటే మరీ పేస్ట్లా వద్దు, కొంచెం పీస్గా ఉన్నట్లుగా చేసుకోవాలి. ఇదైతే బోన్లెస్ చికెన్ అండి. దీన్ని కూడా చక్కగా మిక్సీ పట్టుకుందాం. అంటే యాక్చువల్గా అయితే దీన్ని పప్పు గుత్తితో మనం చెయ్యాలి. చూడండి, మరీ పేస్ట్లా కాకుండా ఈ విధంగా మీరు మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా మనం దీంట్లో వేసేసుకుందాం, చికెన్ కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకున్నాం కదండి. స్టవ్ వెలిగించేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ గార్నిషింగ్కి అయితే కొంచెం ఉంచుకుందాం. అలానే కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, మిరియాలు కూడా కొన్ని వేసుకోండి. నెక్స్ట్ కొన్ని వేయించిన జీడిపప్పు కూడా వేసుకుందామండి. తర్వాత గార్నిషింగ్ కూడా కొంచెం వేసుకుందాం. నెక్స్ట్ నెయ్యి కూడా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసుకోండి. ఇవన్నింటిని కూడా ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు కట్టకుండా బాగా కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది మనకు haleem. ఇలా అంతా కూడా ఒకసారి కలుపుతూ ఉండండి. ఇది కుక్ అయిందని ఎలా తెలుస్తుంది అంటే పైకి సైడ్ నుంచి మనం వేసిన ఆయిల్ నెయ్యి ఉంది కదండి, సైడ్ నుంచి అయితే వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు haleem రెడీ అయిపోద్ది. haleem అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ కూడా క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మొత్తం అంతా సర్వ్ చేసుకుందామండి. దీన్ని అయితే నేను చాలా ఈజీ ప్రాసెస్లో చేశానండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి haleem ఎలాగా చేసుకోవాలో, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకున్నాము. ఇప్పుడు ఎలాగుందో టేస్ట్ చేస్తాను. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Thank you.